జాను చపాతి పిండి కలుపుతూ ఉంటే అప్పుడు జై జాను దగ్గరకు వచ్చి తనకి ముద్దు పెడుతూ ఉంటాడు. కరెక్ట్గా అదే టైంకి జాను తల్లి లక్ష్మి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో జై సీరియస్గా ఫోన్ వైపు చూస్తూ ఉంటాడు. జాను ఫోన్ లిఫ్ట్ చేసి లక్ష్మితో మాట్లాడుతూ ఉంటే అప్పుడు లక్ష్మి జానుతో, అమ్మ జాను, మీ అక్క తులసిని పోలీసులు అరెస్ట్ చేశారమ్మా, ఎలాగైనా సరే అల్లుడు గారికి ఈ విషయం చెప్పి విడిపించమని చెప్పమ్మా అని అంటూ ఉంటే ఆయన పక్కనే ఉన్నారమ్మా, ఇప్పుడే ఫోన్ ఇస్తాను అని చెప్పి జాను ఫోన్ని జైకి ఇస్తుంది. అల్లుడు గారు, మా అమ్మాయి తులసిని పోలీసులు అరెస్ట్ చేశారు, ఎలాగైనా సరే తనని కాపాడి మీరే ఇంటికి తీసుకురావాలి అని చెప్పి లక్ష్మి చెబుతూ ఉంటుంది. ఏవండి, మా అక్కని ఎలాగైనా సరే మీరే కాపాడాలి అని చెప్పి జాను అంటూ ఉంటే నీ కోసం తప్పదు కదా జాను అని చెప్పి జై వెంటనే కార్లో బయలుదేరి వస్తూ ఉంటాడు. జై వస్తూ ఉంటే ఆపోజిట్లో సిద్ధు కూడా బైక్ మీద వస్తూ ఉంటాడు. జై కార్ని సిద్ధు బైక్కి అడ్డంగా ఆపి కార్లో నుండి కిందకు దిగి నీకోసమే వస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఏం చెప్పాలనుకుంటున్నావో స్ట్రైట్గా చెప్పు అని సిద్ధు అంటూ ఉంటాడు. తాళి దొంగతనం చేసింది నువ్వైతే పాపం అన్యాయంగా తులసి గారిని పోలీసులు అరెస్ట్ చేశారు, మర్యాదగా స్టేషన్కి వచ్చి తాళి దొంగతనం చేసింది నువ్వేనని ఒప్పుకొని పోలీసులకి లొంగిపో అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు, తులసి నా బాధ్యత, నేనే తనని విడిపించుకుంటాను, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, వెళ్ళు అంటూ సిద్ధు స్టేషన్కి బయలుదేరి వస్తూ ఉంటాడు. మరోపక్క తులసి సెల్లో కూర్చొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.